నమస్తే, నేను హారిక. ఏపీలో షర్మిల ఎంట్రీ, అలాగే ఇప్పుడు కాంగ్రెస్ తరపున ఆమె పోటీ చేయబోతున్నారు, కాంగ్రెస్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు Rudraraju PCC president, AP Congress తరపున పీసీసీ ప్రెసిడెంట్ ఉన్న ఆయన ఈరోజు ఆయన రాజీనామా చేశారు. మరి ఆయన రాజీనామాతో షర్మిలకి లైన్ క్లియర్ అయిందా? దానివల్ల ఆమెకు అక్కడ వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి, ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు షర్మిలకి పీసీసీ ప్రెసిడెంట్ వచ్చే అవకాశం ఉంది అంటారా? అలాగే ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు కాంగ్రెస్ తరఫున?
యా, ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది. మొన్నటి వరకు ఏంటంటే ఆమెను ఏఐసిసిలోకి తీసుకుంటారని, ఏఐసిసిలో తీసుకోవడం ద్వారా దేశవ్యాప్తంగా ఆమె సేవలను వినియోగించుకుంటారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వినియోగించుకుంటారు. బట్ ఆమె పోటీ మాత్రం ఖమ్మం నుంచి ఎంపీగా రంగంలోకి దించుతారు. ఎందుకంటే ఖమ్మంలో ఇటు ఆంధ్ర మూలాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, రెండోది ఖమ్మంలో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అక్కడైతే సునాయాసంగా ఆమె గెలుస్తుంది అన్న ఒక వాదన మొన్నటి వరకు ఉన్నింది. ఎందుకంటే కాంగ్రెస్లో నేషనల్ లెవెల్లో ఏఐసిసిలో ఉన్నప్పుడు అప్పుడు ఇంకా ఆమె ఆంధ్రాన తెలంగాణ అన్న వాదన ముందుకు రాదు అన్న ఇది అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏమైందంటే నిన్న సడన్గా PCC, Andhra Pradesh PCC Pradesh Congress committee అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు రిజైన్ చేశాడు. ఆయన ఇప్పుడు రిజైన్ చేయడానికి కారణం క్లియర్గా ఈమెను ఆ పోస్ట్లో పెట్టడమే. అంటే ఆమెకి ఏఐసిసిలో ఉన్నా లేకపోయినా ఆమె ఖమ్మం నుంచి అయితే పోటీ చేసే ఇది కనిపించట్లేదు. ఎందుకంటే ఖమ్మం నుంచి సోనియా గాంధీ పోటీ చేయబోతున్న ఒక వార్త కూడా వస్తుంది.
వార్త కూడా వినిపిస్తున్నాను.
కాబట్టి ఆమెను కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్కి పరిమితం చేసి అక్కడ కాంగ్రెస్ను రివైవ్ చేసే బాధ్యతను ఆమెకి ఇవ్వబోతున్నట్టు అర్థమవుతుంది. నిజానికి ఆ వైపుగా ఆమె కూడా సిగ్నల్స్ ఇచ్చింది. ఆమెను అడిగినప్పుడు మీరు ఎక్కడ పనిచేస్తారో, ఆంధ్రాలో పనిచేస్తారంటే నేను ఆంధ్రాలో అయినా అండమాన్లో అయినా పనిచేయడానికి రెడీగా ఉన్నాను, కాంగ్రెస్ అధిష్టానం ఆదేశిస్తా అని చెప్పింది. సో ఆ రకంగా మూవ్స్ అన్నీ కూడా చంద్రబాబు మొన్న కలిసింది ఆమె. కలిసినప్పుడు కూడా ఆమెను అడిగినప్పుడు నేను చంద్రబాబునే కాదు అనేక మందిని కలుస్తున్నాను, నా కొడుకు పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళికి నేను ఆహ్వానిస్తున్నాను అని చెప్పారు. కానీ ఆమె పసుపు చీర కట్టుకుని పోవడం, ఆ ఫోటోలను బయటికి రిలీజ్ చేయడం, తర్వాత ఆయనతో చాలాసేపు మాట్లాడడం, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా రాజకీయ చర్చలు లేకుండా ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. చంద్రబాబు అంతసేపు ఏం మాట్లాడాడు అన్నప్పుడు మా నాన్న గురించి మాట్లాడాడు, వాళ్ళిద్దరు స్నేహం గురించి మాట్లాడాడు అని చెప్పింది. అవి ఎంతసేపు మాట్లాడతారు వాళ్ళు? ఎందుకంటే ఇప్పుడు అది సందర్భం కాదు కదా. సందర్భం ఏంటంటే రాజకీయాలు ఇక్కడ వేడివేడిగా ఉన్నాయి. ఆల్రెడీ ఈమె ఈమెను ఇక్కడ దింపడమే చంద్రబాబు కుట్రని వైసీపీ ఆరోపిస్తుంది. అలాంటప్పుడు ఆ టాపిక్ రాకుండా ఉండే ఛాన్సే లేదు. కాబట్టి ఆమె సింబాలిక్గా కూడా కట్టుకొని పోయి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆమె పసుపు చీర కట్టుకుంటున్నప్పుడు ఆమెకు ఒక డెలిబరేట్గా ఐడియా ఉంటుంది కదా, దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుందని. ఎందుకంటే రాజకీయాలు ఏంటంటే సింబాలిక్గా జనాలకి ఎటువంటి సందేశం ఇవ్వాలి, మాటల ద్వారా ఎటువంటి సందేశం ఇవ్వాలి, ఇవన్నీ వీళ్ళకి రాజకీయ నాయకులకి చాలా క్లారిటీ ఉంటుంది. సో ఈ క్లారిటీతోనే ఆమె వెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంతకుముందు కూడా మనం చూసాము, లోకేష్కి కూడా ఆమె గిఫ్ట్లు పంపడం, దాని గురించి అడిగినప్పుడు కూడా నేను కేటీఆర్కి కూడా పంపాను, కవితకు కూడా పంపాను, చాలామందికి పంపాను, ఆయన ట్వీట్ చేశాడు కాబట్టి అది బయటకు వచ్చింది అని చెప్పింది ఆమె. సో ఏదేమైనా ఒకవేళ వీళ్ళందరికీ పంపించి అతను పంపించినా కూడా అతనికి పంపించడం అంటే తన అన్నకి వ్యతిరేకంగా బద్ధ శత్రువు ఉన్న అతనికి పంపించినట్టే కదా. ఇక్కడంటే ఓకే కేటీఆర్కి వెళ్ళి, కానీ అక్కడ పంపించడం అంటే ఖచ్చితంగా ఆమె ఒక సిగ్నల్ అయితే ఇవ్వదలుచుకుంది ఆమె. అదేంటంటే నేను మా అన్నకి వ్యతిరేకమైన శిబిరంలో ఉండబోతున్నాను అనే ఒక సిగ్నల్ ఇచ్చింది. అది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు క్లియర్ అయిపోయింది కాబట్టి ఆమె పీసీసీ రేపు మాపు ఆమెను అనౌన్స్ చేస్తారు, ఆమె రంగంలోకి దిగుతుంది. ఇటు ప్రియాంక కానీ లేకపోతే రాహుల్ కానీ ఇద్దరు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి ఆ సభ ద్వారా కాంగ్రెస్ తరపున శంఖారావం, సమర శంఖారావం పూరించే అవకాశం కనబడుతుంది. అయితే ఈ కాంటెక్స్ట్లో మళ్ళీ చర్చ ముందుకు వచ్చింది. అదేంటంటే ఈమెకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి అన్న ఒక ఇది వినిపిస్తుంది. ఇది గత కొంతకాలం నుంచి చర్చ ఉంది. ఈమె కాంగ్రెస్ తరపున రంగంలోకి దిగితే జగన్కి నష్టమా లాభమా? కొంతమంది వైసీపీ అభిమానులు లాభమే, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలుస్తుంది కాబట్టి జగన్కి ఆ మేరకు లాభమే. అసలు ఈమెని కాంగ్రెస్లోకి పంపించిందే జగను, ఇదంతా అన్నా చెల్లెళ్ళు కలిసి ఆడుతున్న డ్రామా అని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇంకొంతమంది చంద్రబాబే ఈమెని తీసుకొచ్చాడు. చంద్రబాబుకు రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఈమెను తీసుకురావడం ద్వారా. ఒకటి, జగన్కి వ్యతిరేకంగా ఒక ఫ్యామిలీ మెంబరు సొంత చెల్లెల్ని నిలబెట్టడం ద్వారా సొంత చెల్లికే న్యాయం చేయలేని జగన్ రేపు ప్రజలకి ఏం చేస్తాడు? సొంత బాబాయిని చంపుకున్నాడు, సొంత చెల్లిని సొంత తల్లిని దూరం పెట్టేశాడు. ఇతనికి అధికారం అనే ఒక తీవ్రమైన డిజైర్ ఉంది, అధికార వ్యామోహం ఉంది, దానికోసం ఇతను ఏమైనా చేస్తాడు అన్న ఒక నెరేటివ్ని బలంగా జనంలోకి తీసుకుపోవడం అది ఆల్రెడీ చేస్తుంది. దాన్ని ఇంకా బలం చేకూరుస్తుంది. ఈమె రేపొద్దున ఈమె కూడా ఏదో ఒక నెరేటివ్తో రావాలి కదా. సో రేపు ఈమెను కూడా అడుగుతారు జగన్ పట్లని ఇదేంటి మీరు ఎందుకు వచ్చారని. అప్పుడు ఆమె జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే కాంగ్రెస్కి బలం పెరగదు, కాబట్టి ఆమె మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అది ఏర్పడినప్పుడు చంద్రబాబుకి ఆ రకమైన హెల్ప్ జరుగుతుంది. రెండవ వ్యూహం ఏంటంటే పవన్ కళ్యాణ్ స్టేచర్ తగ్గించడానికి ఈమెను తీసుకొచ్చారన్న వాదన కూడా ఒకటి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తరపున డిమాండ్స్ పెరిగిపోతున్నాయని, 40 సీట్లు, 40 నుంచి 60 సీట్లు అడుగుతున్నారని, ఒక 5 ఎంపీ సీట్లు అడుగుతున్నారని, తర్వాత సీఎంగా 2.5 సంవత్సరాలు సీఎం షేర్ అడుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
అవును.
ఓపెన్గానే హరిరామ్ జోగయ్య లెటర్ కూడా రాశాడు. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ని కొంచెం రోల్ తగ్గించి, అంటే నువ్వు లేకపోయినా నేను కాంగ్రెస్తో సిపిఐ సిపిఎంలతో వెళ్తాను, నేను నువ్వు లేకపోయినా గెలవగలను, నేను లేకపోతే నువ్వు కూడా గెలవలేవు, నీకు ఒక 1-2 సీట్లు కూడా రావు అన్న ఒక దాన్ని తీసుకెళ్ళడానికి కోసం చంద్రబాబు ప్లాన్ అనేది చెప్తున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉందనేది చెప్పలేము మనం. ఎందుకంటే చంద్రబాబు ఓవరాల్గా చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు గత కొంతకాలంగా. కాకపోతే గత 1 మంత్ నుంచి మాత్రం తెలుగుదేశానికి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, పవన్ కళ్యాణ్ వార్తలకు పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. షర్మిలని విపరీతంగా ఫోకస్ చేస్తున్నారు. షర్మిల చుట్టూనే చర్చలు నడుస్తున్నాయి, షర్మిల చుట్టూనే వార్తలు వండి వార్చడం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ నిజానికి ఆయన రాజకీయాల్లో చాలా బిజీగా ఉన్నారు, అనేక మీటింగులు పెడుతున్నారు. ఎవరైనా ఇప్పుడు ముద్రగడ లాంటి వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి దూతలను పంపిస్తున్నారు, తను కలవడానికి రెడీగా ఉన్నారు. ఆయన రాజకీయాల్లో ఎంత తలమునకలు అయ్యారంటే వాళ్ళ మొత్తం ఫ్యామిలీ గ్యాదరింగ్ సంక్రాంతి సందర్భంగా జరిగినా కూడా ఆయన లేడు. ఆ ఫోటో మనకు క్లియర్గా అర్థమవుతుంది, మిస్సింగ్ ఆయన. సో ఏం చేస్తున్నాడు, అంత బిజీగా ఉన్నప్పుడు ఆయన విషయాల్ని ఏది హైలైట్ చేయట్లేదు మీడియా గత కొంతకాలంగా. అంటే నా చంద్రబాబు గత చరిత్ర తెలిసిన చాలామంది మాట్లాడేది ఏంటంటే, ఈయన ఎవరినైనా కానీ తనకు అవసరం ఉన్నప్పుడు ఆకాశానికి లేపుతాడు, తనకు అవసరం లేనప్పుడు తొక్కేస్తాడు అన్న వాదన కూడా వినిపిస్తుంది. దానివల్ల కూడా ఈమెను తీసుకొచ్చాడు. ఈ రకంగా డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాగా ఈమెని వాడుకుంటాడు. ఒకవైపు జగన్ని డీల్ చేయడానికి, ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ని కొంత కట్ చేయడానికి, పెరగకుండా, డిమాండ్స్ పెరగకుండా అనేది చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు ఇస్తే చంద్రబాబుకు తలనొప్పి ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ఫర్ ఎగ్జాంపుల్ 25, 30 ఇచ్చాడు అనుకుందాం ఫైనల్గా, అన్ని చోట్ల క్యాండిడేట్లు లేరు ఆయనకి. కొత్తగా ఇప్పుడు ఎవరైనా వస్తే తెలుగుదేశంలో వద్దని చంద్రబాబు అక్కడ పంపించాలి, అటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ముద్రగడ తెలుగుదేశంలో చేరితే బాగుండదు కాబట్టి జనసేనలోకి వెళ్తున్నాడు. రేపొద్దున ఆయన గెలిచినా తెలుగుదేశంలోకి రావడానికి గ్యారంటీ ఏం లేదు. సో అలాగా రెండవది ఏంటంటే పవన్ కళ్యాణ్కి యూత్ సపోర్ట్ ఉంది, కానీ కాపుల్లో కూడా కాపు సమాజం మొత్తం పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారని చెప్పడానికి ఏమీ నిదర్శనం ఏమీ లేదు. అంటే ఓటు ట్రాన్స్ఫర్ అనేది పవన్ కళ్యాణ్కి ఎక్కువ మంది ఇస్తే తెలుగుదేశం వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్కి వేస్తారనే గ్యారంటీ కూడా లేదు. ఆ రకంగా ఆయన ఏ మూడో నాలుగు కూడా గెలవలేని పక్షంలో మిగతా 20 సీట్లు, 22, 23 సీట్లు వైసీపీకి వెళ్ళిపోతాయి. ఆ రకంగా కూటమికి నష్టం, చంద్రబాబుకి అల్టిమేట్గా నష్టం. అందుకని ఆయన జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ కాంటెక్స్లో షర్మిల రేపు రంగంలోకి దిగితే ఏం జరగబోతుంది అనేది ఇంట్రెస్టింగ్ చర్చకి దారితీస్తుంది.